అందరికీ నమస్కారం. మీనరాశివారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదములు మరియు రేవతి 1, 2, 3, 4 పాదముల్లో జన్మించినవారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగపోవడానికి మీనరాశివారు క్రింది జ్యోతిష పరిహారాలను పాటించాలి. మీనరాశిలో జన్మించినవారు కష్టాలు తొలగించుకుని అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధించడానికి మీనరాశికి అధిపతి అయిన గురుగ్రహానికి క్రమం తప్పకుండా క్రింద తెలిపిన పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా ఆచరించండి. మీనరాశివారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యస్వామికి అభిషేకం చేయించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశివారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రంవారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభాద్ర నక్షత్రంవారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రంవారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. మీనరాశివారికి కలిసివచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీం. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించటం వల్ల చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. అలాగే ఎరుపు రంగు రుమాలును చేతిలో ఉంచుకోవటం వీరికి ఎంతైనా మంచిది. మీనరాశివారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4. అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశివారిపై బృహస్పతి గ్రహ ప్రభావం ఉండటం వల్ల గురువారం కలిసివచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజు తలపెట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి. దీనితోపాటు సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే. కాగా బుధవారం అశుభదినం. ఈ రోజు నూతన కార్యక్రమాలు చేపట్టకపోవటమే మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథులలో తప్పకుండా పఠించడానికి ప్రయత్నించండి. గురువారం నాడు పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాలలో సూర్యునికి నీటిని సమర్పించండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్రం మరియు ఇతర సూర్య స్తోత్రాలను ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాలలో చదవండి. మీరు రోజు నుదిటిపై గంధం లేదా పసుపుతో బొట్టు పెట్టుకోవాలి. బంగారు ఆభరణాలు ధరించాలి. నీళ్లలో పసుపు పొడిని కలిపి తలస్నానం చేయండి. మీ ప్రయత్నాలలో విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదవండి. గురు అనుగ్రహానికి ఆలయంలో శనగలు నివేదించి ప్రసాదంగా పంచిపెట్టాలి. మీ తల్లిదండ్రులు, గురువులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు, ఆలయ పురోహితులు, సన్యాసులు మరియు పెద్దలకు పాదాభివందనం చేసి వారి ఆశీర్వాదం పొందండి. దేవాలయాలు లేదా ధార్మిక ప్రదేశాలలో అరటిపండ్లు లేదా లడ్డులను నివేదించి ఆ తర్వాత వాటిని ప్రసాదంగా పంచండి.
దుర్గా మంత్రాలు మరియు స్తోత్రాలను క్రమం తప్పకుండా చదవండి. మీకు సాధ్యమైనప్పుడల్లా రావిచెట్టును పూజించండి. సూర్యోదయ సమయంలో రావిచెట్టుకు నీరు పోయండి. మీరు దేవాలయాలకు ఏదైనా ఇవ్వాలనుకుంటే ఆలయాలకు కొత్త బట్టలను సమర్పించండి. దేవాలయాలకు ఎప్పుడూ ఆహార పదార్థాలను నైవేద్యంగా కాని ప్రసాదం రూపంలో కాని మీ చేతితో ఇవ్వండి. దేవాలయాలను శుభ్రపరిచే కార్యకలాపాల్లో పాల్గొనడం లేదా దేవాలయ ప్రాంగణాన్ని మీ శారీరక శ్రమతో శుభ్రపరచడం వలన మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, దురదృష్టం వంటివి తొలగపోతుంది. ఎవ్వరి నుండి ఉచితంగా ఏమీ తీసుకోకండి. ఎవరి వద్ద నుండి మీరు ఏదైనా తీసుకునే ముందు ఎల్లప్పుడూ ప్రతిఫలంగా ఏదో ఒకటి వారికి ఇవ్వండి. ఎవరి నుండి అయినా ఉచితంగా ఏదైనా స్వీకరించడం మీకు దురదృష్టాన్ని తెస్తుంది. గురుగ్రహానికి సంబంధించిన వస్తువులను ఆలయ పూజారికి దానం చేయడం వల్ల మీ సమస్యలు తొలగపోతాయి. మీ ఇంటి ముందు గుంతలు, నీటి గుంటలు లేకుండా చూసుకోండి. మీ ఇంటి ముందు ఉన్నటువంటి గుంతలు మీకు చాలా దురదృష్టాన్ని తెస్తుంది. ఆవులను కాచే కాపరులకు మరియు కష్టాల్లో ఉన్న పేదవారికి చేయూతనందించాలి. గృహమునందు మామిడి చెట్టు పెంచాలి. పెంచే సౌకర్యము లేని పక్షంలో మామిడి చెట్టుకు నీళ్లు పోయాలి. అలాగే ఔషధీ మొక్కలను గృహమునందు పెంచాలి. ఆయుర్వేద వైద్యులను గౌరవించాలి. అవసరం అయినప్పుడు ఆయుర్వేద మందులను సేవించాలి. దొంగలను చట్టానికి పట్టించుటలో సహకరించాలి. ఒంటరిగా జీవించే సాధువులకు నెయ్యిని దానం చేయాలి. గ్రామానికి దూరంలో ఉన్న శివాలయాలయందు శివునికి చక్కని నాణ్యమైన ఆవుపాలతో అభిషేకం చేయాలి. అలాగే శివాలయాలకు ఆవునెయ్యిని దానం చేయాలి. వేద పండితులను సన్మానించాలి మరియు వారి ఆశీస్సులు పొందాలి. ఏకపాదులకు, ఒక కాలు మాత్రమే ఉన్న కుంటివారికి సేవ చేయాలి. ప్రధానంగా వారికి వైద్య సహాయాన్ని అందించాలి. గురువు యొక్క అనుగ్రహం కొరకు ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః అన్న గురువు యొక్క బీజ మంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి గురువారం 19 సార్లు పఠించండి. అనేక జ్యోతిష గ్రంథాలలో గురుగ్రహానికి అధిష్టాన దైవం శ్రీమహావిష్ణువు అని, శ్రీమహాగణపతి అని, శ్రీదత్తాత్రేయుడు అని చెప్పడం జరిగింది. శ్రీ దక్షిణమూర్తిస్వామివారిని మీరు తప్పనిసరిగా గురువారాలలో సందర్శించి కొబ్బరికాయలు, అరటిపండ్లు, పూలు, అగరుబత్తీలు, కర్పూరం మొదలైన వాటిని సమర్పించి గురుగ్రహ అనుగ్రహం కోసం ప్రార్థించాలి. దక్షిణమూర్తి స్తోత్రమును పఠించాలి. దక్షిణమూర్తి మంత్రాలను పఠించాలి. గురువారం నాడు నియమంగా ఉండాలి. గురువారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. శనగలతో ఆహార పదార్థాలు చేసి పేదలకు పంచాలి. గోవుకు శనగలను నీటిలో నానపెట్టి తినిపించాలి. గురువారం క్రమశిక్షణతో ఉండాలి. గురువు అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న గురువారాలలో మాలతీ పువ్వులు, తెల్ల ఆవాలు, యష్టి మధుకం, తేనె, మారేడు, మర్రి, ఉసిరిక ఫలములు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. గురువారాల్లో పసుపు లేదా బంగారు రంగు దుస్తులను ధరించాలి. మీ ఇంటి పైకప్పుపై బరువైన మట్టి పాత్రలలో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవడం కొరకు నీటిని ఉంచండి. మీ ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కొరకు చిన్నపాటి సిమెంట్ తొట్లలో నీటిని నింపి పెట్టండి. అదేవిధంగా మీ ఇంటి పైకప్పుపై పక్షుల కొరకు ఆహార ధాన్యాలను మట్టి పాత్రల్లో ఉంచండి.
అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కొరకు ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో చల్లుతూ ఉండండి. మీరు పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమికీటకాలకు ఈ విధంగా వితరణ చేయడాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగపోతుంది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.